Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అపూర్వ శారదని ఎన్నో మాటలు అనడంతో ఇక శారద ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత శరత్చంద్ర లోపలికి వచ్చి, చాలా thanks అపూర్వ, ఆ శారదను ఇక్కడి నుండి పంపించేశావు అని చెప్పి, అటువంటి దుర్మార్గురాలి నీడ కూడా నా బిడ్డ మీద పడడానికి వీల్లేదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంకుల్, మీరు శారద ఆంటీని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు శారద ఆంటీ ఒక తల్లిలాగా దగ్గరుండి నన్ను చూసుకుంది, సేవలు చేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, అసలు నిన్ను చూసుకోవడానికి వాళ్ళెవరమ్మా, నీకు ఏదైనా కావాలంటే నాకు చెప్పు, అయినా నీకు తల్లి లాంటి అపూర్వ ఉంది కదా, అన్నీ దగ్గరుండి ఇక మీదట తనే చూసుకుంటుంది అని చెప్పి శరత్చంద్ర అపూర్వని ఇరికించడంతో ఇక అప్పుడు అపూర్వ మనసులో, బావా నన్ను ఇలా ఇరికించేశావా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అపూర్వ ఆంటీనా, కానీ అపూర్వ ఆంటీ చాలా సున్నితం కదా, అవన్నీ తను చేయగలుగుతుందా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, సున్నితం అయితే ఏంటమ్మా, అమ్మతనాన్ని మర్చిపోతుందా ఏంటి, తనకు కూడా ఒక కూతురుంది కదా, నువ్వు కూడా తన కూతురు లాంటివే, ఒకవేళ నీ పరిస్థితుల్లో ఇప్పుడు నక్షత్రం ఉండుంటే అపూర్వ సేవలు చేయకుండా అలాగే వదిలేస్తుందా, అలాగే ఇప్పుడు నిన్ను కన్న తల్లిలాగా దగ్గరుండి చూసుకుంటుంది, నీకు ఏం కావాలన్నా సరే ఇక మీదట అపూర్వని అడుగు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కానీ శారద ఆంటీ నాకు వాంతులు అవుతున్నప్పుడు తన చేతులు పట్టింది, నేను పాలు తాగిన తర్వాత నా మూతి తుడిచింది అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, ఇప్పుడు అవన్నీ కూడా అపూర్వ చేస్తుంది, అపూర్వ నీకు వాంతులు అయితే తన చెంగు పడుతుంది, కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకుంటుంది, ఏం అపూర్వ అమ్మాయిని చూసుకుంటావు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు చూసుకోను బావా, నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటాను అని చెప్పి అపూర్వ బిల్డప్లు ఇస్తూ ఉంటుంది. అర్జెంటుగా నేను బయటకు వెళ్ళాలి, మళ్ళీ ఒక గంట తర్వాత తిరిగి వస్తాను, అప్పటి వరకు అమ్మాయిని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెప్పడంతో అలాగే బావా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక భూమి మనసులో, శారద ఆంటీని బాధ పెడతావు కదా, ఇప్పుడు నువ్వు నాకు భలే దొరికావు, ఇప్పుడు చూడు నిన్ను ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి, మమ్మీ నాకు బాగా ఆకలిగా ఉంది, కాస్త ఆ పాలు తాగించవా అని చెప్పి అంటూ ఉంటుంది. తాగిస్తానమ్మా, ఎందుకు తాగించను, మీ నాన్నగారు చెప్పారు కదా ఏం కావాలన్నా సరే దగ్గరుండి చూసుకోమని, తప్పకుండా తాగిస్తాను అని చెప్పి అపూర్వ పక్కనున్న పాల గ్లాస్ తీసుకుని భూమికి పాలు తాగిస్తుంది. ఇక ఆ తర్వాత భూమి అపూర్వ చెంగు తీసుకొని తన మూతిని తుడుచుకుంటూ ఉంటే ఇక అపూర్వ 10,000 రూపాయల పట్టు చీర దీని మూతి తుడుచుకోవడానికి పనికొస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది.
తర్వాత భూమి అపూర్వని క్షణం కూడా కూర్చొనివ్వకుండా ఏదో ఒక పని చెబుతూ తనతో సేవలు చేయించుకుంటూనే ఉంటుంది. మమ్మీ నాకు బాగా తలనొప్పిగా ఉంది, కొంచెం ఆయిల్ రాస్తారా అని చెప్పి భూమి అంటూ ఉంటే తప్పకుండా రాస్తాను అని చెప్పి అపూర్వ ఇక భూమిని తిట్టుకుంటూ తలకి ఆయిల్ రాస్తూ ఉంటుంది. అలా అపూర్వ భూమి తలకు ఆయిల్ రాస్తూ ఉంటే అబ్బా ఇలా తలకి మసాజ్ చేస్తూ ఉంటే ఎంత హాయిగా ఉందో అని చెప్పి అలా అపూర్వని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. మరోపక్క శారద ఇంటికి వచ్చి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక పదే పదే అపూర్వ మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటే అప్పుడు పూర్ణి, ఏమైందమ్మా, నువ్వు భూమిని చూసుకుంటూ సాయంత్రం వరకు అక్కడే ఉంటానని చెప్పావు కదా, మరి ఎందుకు ఇలా బాధపడుతూ ఇంటికి వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శారద, ఏం లేదులే, నువ్వు పెద్దగా మాట్లాడుకో, మళ్ళీ మీ అన్నయ్య వింటాడు అని చెప్పి అంటూ ఉంటే, అది కాదమ్మా అసలు ఏం జరిగింది అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటుంది. నేను భూమిని చూసుకుంటూ ఉండగా అక్కడికి ఆ అపూర్వ వచ్చింది, నన్ను ఎన్నో మాటలతో బాధ పెట్టింది, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే మళ్ళీ పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు ఆ మాటలు వినేసిన గగన్, ఆ అపూర్వ మళ్ళీ నేను బాధ పెట్టింది అమ్మా, అసలు ఆ రాక్షసిని భూమి మీద లేకుండా చేస్తాను, అప్పుడు కానీ నీ జోలికి రాకుండా ఉంటుందని చెప్పి గగన్ ఆవేశంగా బయలుదేరి వెళ్ళబోతూ ఉంటే, రే గగన్, నీలో ఈ ఆవేశమే తగ్గించుకోమని చెబుతున్నాను, నువ్వు ఇలా ఆవేశపడడం వల్లే ఈరోజు భూమికి ఈ పరిస్థితి వచ్చింది, కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోరా, ముందు మనకి భూమి కోలుకోవడం ముఖ్యం, ఈ గొడవలన్నీ కొద్ది రోజులు పక్కన పెట్టని చెప్పి శారద గగన్కి నచ్చ చెబుతూ ఉంటుంది. ఇక దాంతో శారద మాటలు విని గగన్ బాధగా ఒక చోట కూర్చొని, అసలు నువ్వు ఎవరికి ఏం అన్యాయం చేశావనమ్మా, అందరూ కూడా నిన్నే అంటారు, భూమి కోలుకున్న తర్వాత అప్పుడు ఆ అపూర్వ సంగతి శరత్చంద్ర సంగతి చెప్తానని చెప్పి గగన్ అనుకుంటాడు. మరో పక్క ఇందు వంశీల మొదటి రాత్రి పూర్తవుతుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే ఇందు సిగ్గుపడుతూ బయటకు రావడంతో అప్పుడు వంశీ వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మ ఇందు, మీ ఇద్దరి మధ్య ఏం జరగలేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్య గారు, నేను మీ అబ్బాయిని ఆపడానికి ప్రయత్నించాను, కానీ మీ అబ్బాయి నా మాట వినలేదు, మా ఇద్దరికి శోభనం జరిగిపోయిందని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా వంశీ వాళ్ళ అమ్మ కుప్పకూలిపోతుంది. ఇక ఆ తర్వాత వంశీ దగ్గరికి వెళ్ళి ఇక నిద్రపోతున్న వంశీని కొడుతూ లేపుతూ, రే వంశీ, నీకేం చెప్పాను, నువ్వేం చేసావు? మొదటి రాత్రి జరిగితే కట్న కానుకలు ఇవ్వరని చెప్పాను కదా, కనీసం కట్నం వచ్చేంత వరకు ఆగమని చెబితే ఎందుకు ఇలా చేసావురా అంటూ ఇక అలా నిద్రపోతున్న వంశీని రెండు చెంపలు కూడా వాయిస్తూ వంశీ వాళ్ళ అమ్మ మొత్తుకుంటూ అలా వంశీని నిద్ర లేపుతూ ఉంటుంది. మరో పక్క హాస్పిటల్లో అపూర్వ చేత భూమి క్షణం కూడా తనకి ఖాళీ ఇవ్వకుండా సేవలు చేయించుకుంటూ ఉంటుంది.
మమ్మీ నాకు ఎందుకో వాంతి వచ్చేలాగా ఉంది, నాకు వాంతులు అవుతూ ఉంటే నువ్వు చెంగు పడతావని నాన్న చెప్పారు కదా, చెంగు పట్టండి అని చెప్పి అలా అపూర్వ చెంగు తీసుకుని వాంతి చేసుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటే ఇక అప్పుడు అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఏయ్ ఆపవే నీ ఎక్స్ట్రాలు, ఏదో మీ నాన్న చెప్పాడని నేను చూసుకుంటున్నట్టుగా నటిస్తూ ఉంటే నువ్వేంటే చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నేను నిన్ను చూసుకుంటుంది నీ మీద ప్రేమ పొంగిపోయి కాదు, మా బావ చెప్పాడు కాబట్టి నేను తలుచుకుంటే ఈ హాస్పిటల్లోనే నిన్ను పైకి పంపించేయగలను అని చెప్పి అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్ చంద్ర లోపలికి వస్తూ ఉంటాడు. శరత్ చంద్ర లోపలికి రావడం భూమి గమనిస్తుంది. ఇక కావాలనే అపూర్వ నోటితోనే నిజాన్ని బయట పెట్టించాలని చెప్పి భూమి అపూర్వని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నేనంటే నిజంగా నీకు ఇష్టం లేదా, నా మీద ప్రేమతో నువ్వు సేవలు చేయడం లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, నువ్వంటే నాకెందుకే ప్రేమ ఉంటుంది, అసలు నువ్వు చావాలని నేను గుడికి వెళ్ళి ఎన్ని కొబ్బరికాయలు కొట్టానో తెలుసా, కానీ ఆ గగన్ గాడు నీ కోసం కఠిన శివదీక్ష చేశాడు. రౌడీల చేత గాజు ముక్కలు పగలగొట్టించి వాడు నడిచే దారిలో వేయించాను. అయినప్పటికీ వాడు దీక్షను ఆపలేదు. ఆ గాజు ముక్కల మీద నడుచుకుంటూ వెళ్ళి రక్తాన్ని చిందించి మరీ నీ కోసం దీక్షను పూర్తి చేశాడు. వాడికి నువ్వంటే అంత ప్రేమ. అసలు మొన్న మా బావ షూట్ చేసినప్పుడే నువ్వు పైకి పోతావేమో అనుకున్నాను, కానీ నీ టైం బాగుండబట్టి బతికి బయటపడ్డావు. కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితులను నా గురి తప్పదు. నిన్ను కూడా మీ అమ్మ దగ్గరికి, అదే ఆ శోభచంద్ర దగ్గరికి పంపించేస్తాను. నువ్వు అనుకుంటున్నట్టుగా మీ నాన్నకు నువ్వే తన కూతురు అని ఎప్పటికీ కూడా తెలియనివ్వను. 20 ఏళ్ళుగా నేను మంచితనం అనే ముసుగుతో మా బావ పంచన చేరి మా బావని మోసం చేస్తూనే ఉన్నాను. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత నువ్వొచ్చి నా రాక్షసత్వాన్ని బయట పెడతానంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? అసలు శత్రుశేషమే లేకుండా నిన్ను కూడా మీ అమ్మ దగ్గరికే పంపించేస్తే అప్పుడు నేను నా కూతురు మహారాణుల్లాగా కోట్ల ఆస్తిని అనుభవిస్తూ ఉండొచ్చు అని చెప్పి అపూర్వ భూమిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర లోపలికి వచ్చి అపూర్వ మాటలు వింటాడు. అపూర్వ అంటూ గట్టిగా అరుస్తాడు. అంటే ఇన్ని సంవత్సరాలుగా నువ్వు నా ముందు నటిస్తున్నావా, నా కన్న కూతురు భూమినా అని చెప్పి ఇక అలా అపూర్వ మీద విరుచుకుపడుతూ ఒక్కసారిగా అపూర్వ చెంప పగలగడుతూ, ఛీ, నీ నిజస్వరూపం ఇదా, అంటే నా శోభ చావుకి కారణం కూడా నువ్వేనా అంటూ ఇన్ని రోజులుగా ఇంత కుట్ర మనసులో పెట్టుకుని నా దగ్గర మంచితనంగా నటిస్తున్నావా అంటూ ఇక అలా శరత్చంద్ర అపూర్వ రెండు చెంపలు వాయిస్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా భూమి అయితే అపూర్వని రెచ్చగొట్టి తన నోటితోనే తను చేసిన కుట్రలన్నీ కూడా శరత్చంద్ర ముందు బయట పెట్టిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.